ఉంటాడు. నా ధనమునకు ఆయన కనిపెట్టుకోనుంటాడు. నా దశమ భాగమును బట్టి నూనె బాటిళ్లతో నన్ను వంచించుచూ ఉంటాడు. కాజేసిన భూముల్లో ఆయన నివసించును కనుక ఏ అపాయానికి భయపడు. బౌన్సర్లు ఆయనకు తోడయుందురు. నీ క్రెడిట్ కార్డులు, పేటిఎమ్ ఆయన ఆదరించును. స్మార్ట్ ఫోన్లో సెల్ఫీల ఎదుట ఆయన నాకు భోజనము సిద్ధపరచును. ఎపిసోడ్ స్పాన్సర్షిప్తో నా తల ముంచి ఉన్నావు, నా జేబు ఖాళీ అయి ఉన్నది. ఏంటి చాలామంది కనెక్ట్ అవుతున్నారు. నేను బ్రతుకు దినములన్నీ డాష్ శాపములే నా వెంట వచ్చును. అయినా సరే చిరకాలము డాష్ టెంపుల్లో కూకట్పల్లిలోనే నివాసము చేయుదును. ఇది ఈరోజు మనకున్నటువంటి కలువరి కీర్తనల గ్రంథంలో ఇరవై మూడో అధ్యాయం. అయితే దీనికి ఒక దాన్ని ఏమంటారు, వ్యాపార ప్రకటన కూడా ఉంది, లేదా వాణిజ్య ప్రకటన. ఈ కలువరి కీర్తనల ఈ అధ్యాయము ఎంపీ త్రీ రూపంలో కూడా మీకు లభిస్తుంది. దీని వెల కేవలం ఐదు రూపాయలే. అయితే ఈ ఐదు రూపాయలు ఉన్నటువంటి ఎంపీ త్రీ మీరు తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉన్న స్మార్ట్ ఫోన్లో మాత్రమే దైవజనుడు చేతి నుంచి ప్రార్థించి ఇస్తాడు. అది మీరు కొనుక్కోగలరు. మా టెంపుల్లో ఉన్న ప్రత్యేకమైన స్టాల్లో మాత్రమే దొరుకుతుంది. ఇంకొక బంపర్ ఆఫర్ మీకు ఏంటి అని అంటే, ఆ స్మార్ట్ ఫోన్లో ప్రత్యేకంగా ప్రార్థించినటువంటి చెవులలో పెట్టుకోవడానికి కొన్ని ఇయర్ ఫోన్స్ ఇస్తాడు. ఆ ఇయర్ ఫోన్స్ మీకు ఇచ్చేటప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సెల్ఫీకి కూడా ఉంటుంది. సెల్ఫీకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. కేవలం పదివేల రూపాయలు మీరు మా ప్రోగ్రామ్కి ఇస్తే చాలు, యాభై పర్సెంట్ డిస్కౌంట్తో మీకు ఫోటో కూడా ఇస్తాం. ఇది మిషనరీ కాదు, ఇది మిషనరీ కాదు. పొరపాటున అలాంటిది మిషనరీ అని అనుకుండేది. మిషనరీ అంటే దేవుని రాజ్యమును స్థాపించటానికి, దేవుని యొక్క చిత్తమును తెలుసుకుని పనిచేయటానికి వచ్చినటువంటి వ్యక్తి, తన జీవితాన్ని పానార్పణముగా పోసే వ్యక్తి, అవతలి వారి జీవితాలను పిండుకొని తీసే వ్యక్తి కాదు. దేవుని ప్రజలను నిర్మించటానికి వచ్చినటువంటి వ్యక్తి, దేవుని యొక్క ప్రజల స్థితిగతులలో పాలిభాగస్తుడై ఉండి వారి జీవితాలలో పెట్టుబడి పెట్టేటటువంటి వ్యక్తి. ఆ పెట్టుబడి వాక్య రూపంలోను, సమయ రూపంలోను, కౌన్సిలింగ్ రూపంలోను, వారితో కలిసి జీవించే విధానంలోనూ కనిపిస్తుంది. న్యాయాచరణను, కనికరమును ప్రేమిస్తూ దీన మనస్సును కలిగి జీవించే జీవితం మిషనరీల వ్యక్తిగత జీవితం. నీతి, సమాధానము, పరిశుద్ధాత్మనందలి ఆనందం అన్నది మిషనరీల వ్యక్తిగత పరిచర్యలో ప్రధానంగా కేంద్రమై కనిపిస్తుంది. అటువంటి పరిచర్య ఉన్న వారిని మనము మిషనరీలు అని పిలుస్తాం. మిషనరీలు ఈ దేశానికి ఎప్పుడు వచ్చారు అని ఆలోచిస్తే క్రీస్తు పూర్వము రాజుల గ్రంథంలో మనం చూస్తాం. ఏకేశ్వరవాదమును ప్రకటించినటువంటి ఎంతో మంది యూదులు ఈ భారతదేశంలోని కచ్ ప్రాంతము, కరాచీ ప్రాంతము, బొంబాయి ప్రాంతము, అలాగే ఇప్పుడున్నటువంటి తరంగపట్నం ప్రాంతము, మలబార్ ప్రాంతము, అంటే ఇప్పుడున్నటువంటి కేరళ ప్రాంతం, ఈ ప్రాంతాలలో ఏకేశ్వరవాదమును ప్రకటించినటువంటి యూదా యూదా సముదాయము ఇక్కడ బస చేసినట్లు మనం చూస్తాం. ఎందుకు అంటే రెండవ రాజుల గ్రంథము తొమ్మిదో అధ్యాయం పది అధ్యాయాల సమయం ఉన్నప్పుడు ఇంట్లో చూడండి. ఈ ప్రాంతము నుండి దీన్ని ఓఫీరు అని పిలిచారు. ఓఫీరు అనగానే కొంతమంది చాలా బ్రైట్ ఫేసెస్ పెట్టారు. నేను ఆ ఓఫీరు గురించి మాట్లాడట్లేదు, రైట్? నేను కేవలం భారతదేశాన్ని ఏ ఓఫీరుగా పిలిచారో దాని గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. ఓఫీరు అన్నటువంటి ఈ ప్రాంతం నుంచి బంగారును, కోతులను, నెమళ్లను, అరు అలాగే మసాలాలు. ఏ మసాలాలు అని అంటే దాల్చిని చెక్క, గోల్చిని, గోల్మిర్చి. గోల్మిర్చి అని అంటే కాదు, గోల్మిర్చి అంటే మిరియాలు. ఇలాంటి వాటిని దిగుమతి చేసుకున్నట్లుగా సొలొమోను రాజు చెబుతాడు. అవి లభించేది కేవలం మన దేశంలో మాత్రమే, ఇంకెక్కడా లభించవు. అందుకనే భారతదేశాన్ని ఆ తర్వాత వారి దేశం నుంచి మన దేశానికి ముప్పై రోజుల ఓడ ప్రయాణంలో జరుగు జరుగుతుంది అని రాసి పెట్టినట్లుగా మనకు ఈ ఓఫీరు మాత్రమే ఆ ముప్పై రోజుల దూరంలో ఉంది అన్నది హిస్టోరియన్స్ చెప్పేటటువంటి సత్యం. ఆ విషయాన్ని దయచేసి జ్ఞాపకం ఉంచుకోవాలి. సో వాస్కోడిగామా పదిహేను వందలలో వచ్చాడు. పదహారు వందల ఐదులో భారతీయ పద్ధతుల్లోనే సేవ చేయటానికి రాబర్ట్ డి నోబిలీ గారు ఇక్కడికి వచ్చి ఆయన కూడా బొట్లెట్టేసుకుని ఆయన కూడా దాన్ని ఏమంటారు దోవతులు కట్టుకొని పరిచయం చేసే ప్రయత్నం చేశాడు. వీరిద్దరూ కూడా రోమన్ క్యాథలిక్ సంఘాలకు చెందినటువంటి క్రైస్తవ మిషనరీ పద్ధతిని పాటించారు. ఆ తరువాత ప్రొటెస్టెంట్ మిషనరీ పదహారు వందల తొంభై ఎనిమిది నుంచి మొదలు పెడితే Society for Propagation of Christian Knowledge, S P C K అంటారు దీన్ని, ఎస్పీసీకే వారు. ఆ తర్వాత ఆ తర్వాత ఎస్పీజీ వాళ్ళు అంటే Society for the Propagation of Gospel అనేవారు రావటం జరిగింది. ఆ తర్వాత జర్మనీ లూథర్ సంఘాలకు చెందినటువంటి డెన్మార్క్ రాజు సహాయంతో పంపినటువంటి బర్తలో బర్తలోమే జీగన్ బాల్క్ గారు రావటం, పదిహేడు వందల ఆరులో వారు ఇక్కడికి రావటం, ఆ తర్వాత ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు ఈ దేశానికి వచ్చి వారు సెట్ అవ్వటం మనం చూస్తాం. అయితే ఇంతకుముందు నవీన్ చెప్పినట్లుగా వారు వచ్చినప్పుడు వారికి ఏమి రెడ్ కార్పెట్లు పరిచి పూలదండలు వేసి చప్పట్లు కొట్టి వారిని ఏమి ఆహ్వానించుకున్న దాఖలాలు ఏమీ లేవు. విజయనగర సంస్థానాధీశులు ఆ రోజుల్లో ఉన్నటువంటి వారు వెంకటగిరి అన్నటువంటి ప్రాంతం నుంచి మా ప్రాంతానికి వచ్చి మీరు మిషనరీ సేవలు అందించండి అని అప్పుడున్నటువంటి చర్చ్ సముదాయానికి ఒక లేఖ లేఖ రాసుకున్నారు. ఆ లేఖ రాసుకున్నటువంటి ఆ లేఖను ఆధారంగా చేసుకునే మిషనరీ సముదాయం మొట్టమొదటిసారిగా తెలుగు మాట్లాడేటటువంటి ప్రజల మధ్యకు, అంటే ఇప్పుడున్నటువంటి తిరుపతి మరియు వెంకటగిరి ప్రాంతానికి మొట్టమొదటిసారిగా క్రైస్తవ మిషనరీ సంస్థలు రావటం, అక్కడి నుంచి వారు వారి పరిచర్యను మొదలుపెట్టిన తర్వాత బళ్ళారి ప్రాంతానికి వెళ్ళటం, బళ్ళారి నుంచి తిరుపతి మధ్యలో ఉన్నటువంటి కడప, కర్నూలు, నొస్సెము మొదలగు ప్రాంతాల్లో వాళ్ళ పరిచర్య చేయటం మనం చూస్తాం. ఇది ఒక చరిత్ర. అలాగే ఈ ప్రాంతానికి చిక్కోలు ప్రాంతం, ఆ రోజుల్లో శ్రీకాకుళాన్ని సికోల్ అని పిలిచేవాళ్ళు. ఈ ప్రాంతానికి పదిహేడు వందల చిల్లరలో శ్రీరాంపూర్ ట్రయో అనంటే మార్ష్మన్ గారు, కేరీ గారు, ఈ ముగ్గురు కలిసి పంపించినటువంటి వారిలో ఇద్దరు మిషనరీలు ఈ ప్రాంతానికి రావటం జరిగింది. లండన్ మిషన్ సొసైటీ వాళ్ళు మొట్టమొదటిసారిగా ఈ ప్రాంతానికి రావటం, ఆ తర్వాత వా బ్యాప్టిస్ట్ మిషన్ బ్యాప్టిస్ట్ మిషన్ వాళ్ళు కలిసి పనిచేయటం, ఈ ప్రాంతంలో వారి కటక్ను ఆధారంగా చేసుకుని, కటక్ తర్వాత బరంపూరు, బరంపూర్ను ఆధారం చేసుకుని చిక్కోలు ప్రాంతము, ఆ తర్వాత విశాఖపట్నం ప్రాంతం వరకు వారు విస్తరించడం మనం చూస్తాం. అయితే ఇలా విస్తరించిన సమయం అన్నింటిలో కూడా ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు వచ్చి పనిచేసే వారిని చాలా ఇబ్బందులు పెట్టారు. చాలా కష్టతరమైనటువంటి పరిస్థితిలో వాళ్ళు ఇక్కడ ఉండేవాళ్ళు. వాళ్లకు పర్మిట్లు ఉండేవి కాదు, వాళ్లకు వీసాలు ఉండేవి కాదు. వీసాలు ఉండకపోయినప్పటికీ చాలా కష్టపడి ఈ ప్రాంతంలో వారు పనిచేశారు. పదిహేడు వందల తొంభై మూడులో మొదలైతే పద్దెనిమిది వందల ముప్పై మూడు వరకు వాళ్ళు ఇదే దొంగచాటున చేసినటువంటి పరిచర్యనే మనం చూస్తాం. ఆ రోజుల్లో ఏలినటువంటి ప్రభుత్వాలుగా ఉన్నటువంటి వాళ్ళు సర్ జాన్ షోర్ గారు, మార్కస్ వెలస్లీ గారు, ఆల్కాన్ వాలిస్ గారు, సర్ జాన్ బార్లో గారు, లార్డ్ మింటో, లార్డ్ మోయిరా, తర్వాత John Adam, Lord Lord Amherst, Lord William Bentinck. William Bentinck ముప్పై ఐదులో ముగిస్తే ముప్పై మూడులో the charter of missionaries అన్నది మొదలైంది. ఈ చార్టర్ ఆఫ్ మిషనరీస్ అన్నది మొదలైనప్పుడు ఫ్రీగా మిషనరీలు ఈ దేశానికి రావటానికి, ఇక్కడ పరిచర్య చేయటానికి వారికి అనుమతి ఇవ్వ ఇవ్వడం జరిగింది. అయితే ఇలా జరగటానికి చాలా ఈజీగా జరిగిపోయింది అని అనుకోకండి. ఇలా జరగటానికి లార్డ్ లండన్లో ఉన్నటువంటి హౌస్ ఆఫ్ కామన్స్లో నిలబడుకుని మాట్లాడటానికి క్రైస్తవ మిషనరీ భావజాలం ఉన్నటువంటి వాళ్ళు, ముఖ్యంగా లార్డ్ వెలస్లీ గారు లాంటి వాళ్ళు, తర్వాత లార్డ్ వెలస్లీ గారితో పాటు కొంతమంది మిషనరీలు ఇక్కడి నుంచి రాసినటువంటి ట్రాక్ట్స్, ఇక్కడి నుంచి రాసినటువంటి వాంగ్మయం, ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ జరుగుతున్నటువంటి ఎన్నికల్లో వాళ్ళు చేసినటువంటి ప్రచారం, ఇదంతా కూడా ఒక పుస్తక రూపంలో త్వరలోనే మీ ముందుకు తీసుకుని వస్తాము సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్ వారి ఆధ్వర్యంలో. అయితే చాలా చాలా తక్కువ తక్కువ సమయంలో ఈ విషయాన్ని మీకు మీకు అందజేసే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఆ రోజుల్లో ఉన్నటువంటి ప్రాంతం, ముఖ్యంగా చిక్కోలు ప్రాంతము, కటక్ ప్రాంతము, పురి ప్రాంతము, బ్రహ్మపూర్ ప్రాంతము, తర్వాత భువనేశ్వర్ ప్రాంతము, ఈ ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి మారణ హోమాన్ని మీకు ఒక్కసారి గుర్తు చేస్తాను. జగన్నాథ రథయాత్రగా పేరొందినటువంటి అతి ప్రాముఖ్యమైనటువంటి పూరి జగన్నాథ్ అనేటువంటి ఈ రథయాత్ర సమయాల్లో చిన్నపిల్లలను ఆ రథం క్రిందికి తో విసిరి పారేసేవాళ్ళు. దాని కారణంగా మా పాపములు హరించుకుపోతాయి, మేము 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 పాపము నుంచి విముక్తి పొందుతాము అని నమ్మారు. అంత మాత్రమే కాదు, సెల్ఫ్ మ్యూటిలేషన్ అనంటే బయలుదేవత ఎదురుగా నిలబడి ఏ విధంగా అయితే ఆ నాలుగు వందల ఎనభై మంది ఆ ప్రవక్తలు ఏ విధంగా వాళ్ళను వాళ్ళు కోసుకుంటూ అగ్ని రా అగ్ని రా అన్నారో, ఆ విధంగా ఈ ప్రాంతంలో కూడా ప్రజలు వారి కాళ్లను, వారి వేళ్లను, వారి చేతులను, వారి తలలను నరుకునేవాళ్ళు. అలాంటి పరిస్థితుల్లో ముఖ్యంగా ఆ రథం కింద ఆ చక్రం కిందికి వెళ్ళిపోయి దూరిపోయేవాళ్ళు. కొంతమందికి నడుములు విరిగిపోయేవి, కొంతమందికి కాళ్ళు విరిగిపోయేవి, కొంతమందికి చేతులు విరిగిపోయేవి. వీటన్నిటికీ కూడా కాపలా కాసేవాళ్ళు ఎవరు? ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు. అందుకే ఆలయ మెయింటెనెన్స్ కోసం డబ్బులు తీసుకున్నారు. అలా కాపలా కాసుకుంటూ ఒకవైపు వారి ఆచార సంప్రదాయాల్లో వారి ఆలయంకు సంబంధించినటువంటి విషయాల్లో మాకు ఏమాత్రం జోక్యం లేదు అని చెబుతూ, ఇంకొక వైపు బ్రాహ్మణ ఆధిపత్యానికి, బ్రాహ్మణులు చేసేటటువంటి ఈ మత ఛాందసవాదానికి, మతం పేరిట జరుగుతున్నటువంటి మారణ హోమానికి వీళ్ళు దాన్ని ఏమంటారు, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తాము అన్నటువంటి అన్నటువంటి ఒక నెపంలో డబ్బులు దండుకోవటానికి చేస్తున్నటువంటి పనిని మన క్రైస్తవ మిషనరీ సంఘాలు ఇక్కడ నుంచి నిలబడి పోరాడాయి. ఇక్కడ నుంచి లండన్ వరకు వెళ్ళారు. మూడు మూడు నెలలు ఆ రోజుల్లో ఆ రోజుల్లో ఆ షిప్పుల్లో ప్రయాణం చేస్తే కానీ లండన్కి వెళ్ళేవాళ్ళు కాదు. అలాంటి పరిస్థితుల్లో కూడా కష్టపడి మూడు మూడు నెలలైనా సరే ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు ఆ ఆ రోజుల్లో కేరీ గారు వెళ్ళారు, ఆ రోజుల్లో మార్ష్మన్ గారు వెళ్ళారు, ఆ రోజుల్లో వెస్లీ గారు వెళ్ళారు, లార్డ్ వెలెస్లీ గారు నిలబడి ఆ రోజుల్లో లండన్ హౌస్ ఆఫ్ కామన్స్ లో నిలబడి మాట్లాడుతూ ఉంటే అవతలి వారు ముక్కు మీద వేలేసుకుని చూశారు. ఆ తరువాత పద్దెనిమిది వందల ముప్పై మూడులో మనకు మిషనరీస్ చార్టర్ ఓపెన్ అయింది. ఆ మిషనరీస్ చార్టర్ ఓపెన్ కావటానికి వెనుక జరిగినటువంటి భయంకరమైనటువంటి కొన్ని ఆర్గ్యుమెంట్స్ నేను మీకు చెప్తాను. ఆ ఆర్గ్యుమెంట్స్ విన్న తర్వాత మీకే అనిపిస్తుంది వారు ఎంత కష్టపడి ఉండకపోతే మనకు ఈ సమస్య అన్నది తెలుస్తుంది. పద్దెనిమిది వందల ఏడులో జరిగినటువంటి దక్షిణ భారతదేశంలో వెల్లూరు పట్టణం మీకు తెలిసే ఉంటుంది. వెల్లూరు పట్టణంలో జరిగినటువంటి ఒక తిరుగుబాటు గురించి మీకు చెప్తాను. బై the way, నేను చెప్పాలనుకున్నటువంటి ఈరోజు నా టాపిక్ పేరేంటి అని అంటే సైరామా సావర్కర్. నేను చెప్పేటటువంటి ఈ ఈ టాపిక్కు పేరు, శీర్షిక. ఇదంతా కూడా మీకు నేను పంపిస్తాను ఈమెయిల్లో, కాబట్టి ఇబ్బంది ఏం లేదు. మీరేమి ఎక్కువగా రాసుకోవటానికి డేట్స్ వగేరా ఎక్కడైనా మిస్ అవుతామేమో అని ఇబ్బంది పడకండి.
ఏం చేశారు అని అంటే, మనకు పద్దెనిమిది వందల యాభై ఏడులో జరిగినటువంటి సిపాయి తిరుగుబాటును చూపించి, ఈ సిపాయి తిరుగుబాటే అన్నిటికంటే పాతది, దీని కారణంగానే మనం ఆ, మొట్టమొదటిసారిగా దేశానికి దేశంలో ఆ, ఆంగ్లేయులకు వ్యతిరేకంగా పోరాడాము అని చెప్తూ ఉంటారు. పద్దెనిమిది వందల యాభై ఏడు నిజానికి సిపాయి తిరుగుబాటు భారతదేశం కోసం పోరాడింది కాదు. దానికి దాని గురించినటువంటి వీడియోస్ మన మన ఆ, మన ఛానల్లో ఉంటాయి, దయచేసి చూడండి. అలాగే దానికంటే ముందు జరిగినటువంటి కొన్ని విషయాలు, ముఖ్యంగా ముఖ్యంగా పద్దెనిమిది వందల నలభై చిల్లరలో జరిగినటువంటి మన నరసింహారెడ్డి గారు, మా ఊరు మా ఊరు నొస్సము జమ్మలమడుగు కడప ప్రాంతాల్లో ఉన్నటువంటి నరసింహారెడ్డి గారు చేసినటువంటి పోరాటం, ఆయన ఒక పాలెగాడు, దాని గురించి మనం చూద్దాం. ఆయన చేసినటువంటి పోరాటాన్ని భారతదేశంలోనే అదొక తిరుగుబాటుగా మనం చెప్పేటటువంటి ప్రయత్నం, చరిత్రను తిరగరాసే ప్రయత్నం చేస్తున్నారు. దీని తర్వాత ఇంకొక, ఒకవేళ వస్తే ఇంకొక సినిమా రావాలి, అదే పద్దెనిమిది వందల ఏడులో జరిగినటువంటి దక్షిణ భారత నగరమైనటువంటి వెల్లూరులో జరిగిన ఒక తిరుగుబాటు. ఇందులో ఏం చేశారు అని అంటే క్రైస్తవ ఇందులో ఏం చేశారు అని అంటే ఈ ఎవరైతే బ్రిటిష్ ప్రభుత్వానికి చెందినటువంటి వాళ్ళు, అంటే కంపెనీకి చెందినటువంటి వాళ్ళు, ఈస్ట్ ఇండియా కంపెనీకి చెందినటువంటి వాళ్ళు, మాతో పాటు పనిచేసే సైనికులందరికీ కూడా మీరు టోపీలు పెట్టుకోవాలి ఇప్పటి నుంచి, పైన అదేంది చర్బన్లు కట్టుకుంటే కుదరదు, మీకు టోపీలు పెడతాం ఇప్పటి నుంచి, మీరు మీరు మీ దుస్తులు మారిపోతాయని చెప్పారు. మారిపోతాయని చెప్పగానే ఆ టోపీలు లెదర్తో చేసిన టోపీలు అన్న విషయాన్ని గ్రహించినటువంటి కొందరు ఏం చేశారు అని అంటే అందరూ ఒక తాటికి వచ్చారు. ముఖ్యంగా టిప్పు సుల్తాన్ గారి కొడుకు ఆ జూలై పది పద్దెనిమిది వందల ఆరులో టిప్పు సుల్తాన్ గారి మనవడు వచ్చి వీళ్ళందరినీ రెచ్చగొట్టి, ఈ క్రైస్తవులు కాఫీర్లు అవుతారు, కాఫీర్లతో మనం పనిచేసేదేంటి, ఈ లెదర్ టోపీలు మీ మీద పెడుతున్నాడు, ఈయన ఈయన పెట్టుకునేది లెదర్ టోపీనే, కానీ మీ మీద పెడుతున్నాడు, మీరందరూ మీరు మత భ్రష్టులైపోతారు అన్నటువంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయటం కారణంగా వీళ్ళందరూ ఏమనుకున్నారు అని అంటే, సరే వీరికి వ్యతిరేకంగా మనం ఈ లెదర్ టోపీలు మాకు వద్దు అని పోరాడదాం అని చెప్పుకున్నారు. ఆ రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్లు ముఖ్యంగా జరుగుతున్న సతీ సహగమనాన్ని, బాల్య వివాహాలను, వితంతు వివాహాలను వీటిని ఆపటం, ప్రోత్సహించడం జరిగి జరుగుతున్న కారణంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళను వెంటనే రెచ్చగొట్టడానికి చాలా ఈజీ అయిపోయింది. రెచ్చగొట్టబడినటువంటి వీళ్ళందరూ కలిసి ఈ వెల్లూరు కోట పైన, అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారి పైన, అక్కడ ఉన్నటువంటి మార్షల్ పైన యుద్ధానికి ప్రకటించారు. కేవలం రెండు రోజులు యుద్ధం జరిగింది. వందల మంది, రెండు వందలకు పైగా మంది బ్రిటిష్ సైనికులకు రెండు వందల మంది బ్రిటిష్ సైనికులను చంపారు, గాయపరిచారు, యూరోపియన్లను ఊచకోత కోశారు. కానీ వెంటనే ఆ రోజు రాత్రికే అది మొత్తం సమసిపోయింది. రెండవ రోజు రాత్రికే మొత్తము ఆ తిరుగుబాటును అణిచివేశారు. దీన్ని ఆసరాగా తీసుకుని అప్పుడున్నటువంటి ఈ ఈ కంపెనీ ఏదైతే ఉందో ఈస్ట్ ఇండియా కంపెనీ, క్రైస్తవులు రాసినటువంటి ట్రాక్ట్స్ కారణంగా, క్రైస్తవులు పంచిపెడుతున్నటువంటి క్రైస్తవ వాంగ్మయం కారణంగా అక్కడున్న వాళ్ళు మాకు తిరుగుబాటు చేస్తున్నారు అని బొంకే ప్రయత్నం చేశారు. లండన్ హౌస్ ఆఫ్ కామన్స్లో మరియు అక్కడ ఉన్నటువంటి లార్డ్స్ అందరూ కూర్చుని చేసేటటువంటి the board of directors అని పిలుస్తారు, వారి ఎదుట జరిగినటువంటి ఆర్గ్యుమెంట్స్లో వీళ్ళు తీసుకొచ్చింది ఏమిటి అని అంటే, క్రైస్తవ మిషనరీలు రావడానికి వీల్లేదు, ఇదంతా రికార్డెడ్ ప్రూఫ్, క్రైస్తవ మిషనరీలు భారతదేశానికి రావడానికి వీల్లేదు అని లీగల్గా పోరాటం జరిగింది. ఎక్కడ? లండన్లో పోరాటం జరిగింది. ఉన్న వాళ్ళను కూడా పంపించేసేయాలి అని అర్జీ పెట్టుకున్నారు. ఎందుకు అర్జీ పెట్టుకున్నారు అని అంటే, వీళ్ళు క్రైస్తవ మతాన్ని తీసుకొస్తున్నారు, వీళ్ళు చదువు నేర్పిస్తున్నారు, వీళ్ళు సమాజోద్ధరణ చేస్తున్నారు, వీరు సమానత్వం గురించి మాట్లాడుతున్నారు, వీరు సౌభ్రాతృత్వం గురించి మాట్లాడుతున్నారు, కాబట్టి వీళ్ళు ఈ దేశం నుంచి వెళ్ళిపోవాలి. ఒకవైపు బ్రాహ్మణవాదులు అలాగే ఆలోచిస్తున్నారు, ఇంకోవైపు బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ కూడా అలాగే ఆలోచిస్తోంది. పోనీలే, ముహమ్మదనులు ఈలో ఈ దేశంలో ఉన్నటువంటి ముహమ్మదనులు ఏమైనా సహాయం చేశారా అని అనుకుంటే, నేను రాస్తున్నటువంటి పుస్తకంలో చరిత్రాధారాలతో సహా మీకు చెప్ప చెప్పబోతున్నాను. ఆ పుస్తకంలో నేనేం రాశాను అని అంటే, స్థానికంగా ఉన్నటువంటి ముహమ్మదనులు వీళ్లను కాఫీర్లని, ముఖ్యంగా ఎవరైతే వీరి యొక్క బోధ చేత ప్రభువును నమ్ముకుంటున్నారో అలాంటి వారిని వెలివేయటం, వారు వీళ్ళే స్వయంగా వెళ్ళి మసీదుల్లో పంది చర్మం ఇసిరివేయటం, దాని కారణంగా అక్కడ ఉన్నటువంటి క్రైస్తవులు మరియు హిందువుల క్రైస్తవులు మరియు ముస్లింల మధ్య భేదాభిప్రాయాలు రావటం, కొట్టుకొని చావటం, ఇలాంటి వాటిని ప్రోత్సహించారు. ఒకవైపు మహమ్మదనులు అలాగే చేశారు, ఇంకోవైపు క్రైస్తవ క్రైస్తవులను చెప్పుకుంటున్నటువంటి ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు అలాగే చేశారు. ఎనభై ఏళ్ల వరకు వాళ్ళు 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 ఆరాధించుకోవటానికి కూడా చర్చలు కట్టుకోలేదు. వాళ్ళు వచ్చి మనకు చేసేది ఏముంది? మత మార్పిడి పద్దెనిమిది వందల ముప్పై మూడు వరకు జరిగింది ఇదే తంతు. ఆ తర్వాత బ్రాహ్మణవాదులు కూడా రెవెన్యూ బ్రాహ్మణులుగా మారిపోయి, రెవెన్యూ బ్రాహ్మణులుగా వాళ్లకు వీళ్లకు ఉన్నటువంటి ఒత్తాసులు పలుక్కుంటూ పైసలు వసూలు చేసుకుంటూ వాళ్ళు ధనవంతులయ్యారు. మనల్ని చూసింది బట్ అట్టడుగు వర్గాలను, బడుగు బలహీన వర్గాలను, చదువు లేని వర్గాలను, గౌరవం లేని వర్గాలను, కనీసము మనిషి రావీడు అని కూడా గుర్తింపు లేని వర్గాలను వారిని చూసింది, వారిని ప్రేమించింది, వారిని హక్కునకు చేర్చుకుంది, వారితో కూర్చుని వారితో బ్రతికి వారి చదువులు చెప్పి వారిని పై స్థానానికి తీసుకుని రావాలి అని ఆలోచించింది కేవలము క్రైస్తవ మిషనరీ సంఘం. ఇంతకు మించి ఇంకొకరు లేనే లేరు ఈ దేశంలో. అంతకు ముందు ఎప్పుడూ లేరు. వారు వచ్చిన తర్వాత వారు మాత్రమే ఉన్నారు. వారు వెళ్ళిపోయిన తర్వాత మనము లేమేమో అని మనం ఈరోజు ఆలోచించుకోవాలి. ఎందుకు అనంటే మనం సొంత మన బంధువు అయినా సరే వాడు అన్యుడురా అని చెప్పి వెళ్ళిపోతున్నామేమో.
అని కూడా మనం ఆలోచించుకోవాలి. కాబట్టి ఈ చరిత్ర మనం తెలుసుకోకపోతే, మన చరిత్రను తెలుసుకోని సమయంలో మనం చరిత్ర లేని వారముగా, చరిత్రహీనులముగా మిగిలిపోతాం. మన వర్తమానాన్ని నిలువరిస్తారు, మన భవిష్యత్తు మన లేకుండా చేస్తారు. ఈ మూడు విషయాల్లోనే ఇప్పుడున్నటువంటి ఈ భావజాలం ఏదైతే బ్రా ఏదైతే మనువాద భావజాలం అని పిలుస్తున్నామో ఆ మనువాద భావజాలం ఈ మూడు రకాలుగా మనల్ని నిలువరించేందుకు, మనల్ని అదిమేందుకు, మనల్ని తిరిగి అదే బానిసలో బానిసత్వంలోనికి త్రొక్కేందుకు ప్రయత్నం చేస్తున్నారు. సో నేను ఇంతకుముందు చెప్పినట్లుగా సైరామా సావర్కర్ అనేటువంటి టాపిక్లో కనుక మనం చూస్తే మొట్టమొదటిగా సైరా, ఇప్పుడు ఇప్పుడు రిలీజ్ అయినటువంటి ఈ ఫిల్మ్, ఈ సై ఎవరికి సై కొడుతున్నారు అని అంటే నిజానికి దాని వెనుకున్నటువంటి ఈ ఆలోచన ఏంటి అని అంటే, మీరు కనుక ఒక్కసారి టెలివిజన్ ఓపెన్ చేయండి సాయంత్రం పూట, కోడలు పామైపోతుంది, ఆ పాము దగ్గరికి వచ్చి పూజ చేస్తేనే మళ్ళీ మనిషి అయిపోతుంది, పాము వచ్చి అత్తను మింగేస్తుంది, అత్త పోయి పూజ చేయంగానే మళ్ళీ ఇంకొక రకమైన ముంగీస్ అయిపోతుంది. ఇలాంటివన్నీ చూపించి ఏ వెనుకబాటుతనంలో ఉన్నటువంటి ఆలోచనల నుంచి అయితే బయటికి వచ్చామో అదే వెనుకబాటుతనంలోనికి మీడియాను ఉపయోగించి మనల్ని వెనక్కి తీసుకుని పోయేటటువంటి ఆలోచన. ప్రతి సాయంత్రం పూట వచ్చేటటువంటి టెలివిజన్ ప్రోగ్రామ్స్లో, సాయంత్రం పూట వచ్చేటటువంటి రియాలిటీ షోస్లో, కార్టూన్ నెట్వర్క్స్లో ప్రతి చోట ధర్మాంతరణ, మత మార్పిడి అన్న పనే జరుగుతోంది. ఈ విషయాన్ని మీరు గమనించట్లేదు అంతే. సాంప్రదాయబద్ధంగా జరిగేటటువంటి వాటికి పెద్దపీట వేస్తూ ఇలా చేస్తేనే భారతీయం అని చెబుతూ సాటి సగటుగా ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని ఈ హిందుత్వ భావజాలంలోనికి తీసుకుని వెళ్ళే చరిత్రను, హిందుత్వ భావజాలంలోనికి తీసుకుని వెళ్ళే భావజాలాన్నే తిరిగి ఈ మీడియా ద్వారా మన మీద రుద్దుతున్నారు. అది న్యూస్ ఛానళ్ళ రూపంలో కావచ్చు, సీరియళ్ళ రూపంలో కావచ్చు, సినిమాల రూపంలో కావచ్చు, చిన్న షార్ట్ ఫిల్మ్స్ రూపంలో కావచ్చు, ఎట్లా చూసినా కానీ మీడియా క్రైస్తవ వ్యతిరేక మీడియాగానే ఈరోజు మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అందులో భాగమే ఈ సై. ఇందులో ఉన్నటువంటి మన్రో గారిని, అలాగే ఇందులో వచ్చినటువంటి చాలా విషయాలను ఇప్పుడు నేను చూడలేదు, అది నాకు తెలీదు, సమయం ఉంటే ఒకవేళ చూస్తానేమో, సమయం లేక చూడలేదు. చూడని ఆ ఆ విషయంలో ఒక చిన్న ఆర్టికల్ ఎవరో రాస్తే నేను దాన్ని చదివాను, ఇంతకు ఏం చేశారు అందులో అని. నాకెందుకు ఈ ఈ ఈ విషయం పట్ల కొంచెము కొంచెము అట్రాక్షన్ లేకపోతే చదవాలని ఎందుకు అనిపించింది అని అంటే, ఇదంతా కూడా మా ఊర్లో జరిగింది, కడప జిల్లాలో జరిగింది. కడప జిల్లాలోని నా మా ప్రాంతం, మా పెద్దలు వచ్చినటువంటి ప్రాంతం నొస్సం మండలంలో జరిగింది. నొస్సం మండలము, జమ్మలమడుగు మండలము, తర్వాత పేరుసామల మండలము, అక్కడి నుంచి గిద్దలూరు, నంద్యాల ప్రాంతాల్లో జరిగినటువంటి ఘటన ఇది. ఈ ఘటన గురించి మరి హిస్టారికల్గా ఏముంది అని తెలుసుకోవటానికి ఒక్కసారి అలా చూసాం. చూస్తే హిస్టారియన్స్ అందరూ చెప్తున్నటువంటి ముక్త కంఠంతో చెప్తున్నటువంటి మాట ఏమిటి అని అంటే, ఇది కేవలం పాలెగాళ్లకు ఆ రోజుల్లో ఉన్నటువంటి ఈస్ట్ ఇండియా కంపెనీ పెత్తందారులకు మధ్యలో జరిగినటువంటి ఒక ఆధిపత్య పోరు తప్ప దీనికి దేశం, స్వాతంత్రం ఇలాంటి పెద్ద పెద్ద మాటలు ఏమీ లేవు. ప్రైమరీగా వీళ్ళ తాతగారు అంటే నరసింహారెడ్డి గారి తాతగారు ఆ రోజుల్లో పాలెగాడిగా ఉండేవాడు. రిటైర్ అయినటువంటి ఆయనకు అంటే పాలెగాళ్ళ యొక్క ఈ ఈ పద్ధతి ఏదైతే ఉందో దాని అంతటిని తగ్గించేసి మన్రో గారు ఏం చేశారంటే, అలా కాదు బాబు, మనందరం ఒక పని చేద్దాం, డైరెక్ట్గా శిస్తు డైరెక్ట్గా పని చేసేవాళ్ళు అంటే ఈ సేద్యం చేసేవాళ్ళు డైరెక్ట్గా ప్రభుత్వానికి కట్టే పద్ధతిని తీసుకొద్దాం. ఈ రోజు కూడా మనకు అదే ఉంది, డైరెక్ట్ ట్యాక్స్ పేమెంట్ పద్ధతి. ఆ రోజుల్లో అలా ఉండకుండా మధ్యలో పాలెగాళ్ళు ఉండేవాళ్ళు. ఈ పాలెగాళ్ల పని పని ఏంటి అని అంటే చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల నుంచి ఏ ఇబ్బందులు రాకుండా కావలి చూడటం, కాపు కాయటం, వీళ్ళు చేయాల్సినటువంటి ఈ పని వీళ్ళు ఏం చేశారు అని అంటే శిస్తును వసూలు చేసి కోటలు కట్టుకోవటం మొదలుపెట్టారు. కోటలు కట్టుకొని ఒకరి ఒకరిపైన ఇంకొకరికి ఆధిపత్యం చూపించే ప్రయత్నం చేశారు. ఒకరింటికి ఇంకొకరింటి పడకపోవటం, అంటే ఒక పాలెగానికి ఇంకొక పాలెగాడు పడకపోవటం, ముగ్గురు నలుగురు పాలెగాళ్ళు కలిసి ఇది మా రాజ్యం అని డిక్లేర్ చేసుకోవటం, ఇలాంటివి చేస్తూ ఉంటే ఆ రోజుల్లో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ ప్రభుత్వం ఏం చేసింది అని అంటే ఈ వ్యవస్థను తగ్గించేసి డైరెక్ట్ ట్యాక్స్ సిస్టమ్ అనేది తీసుకొచ్చింది. అది రైతులకు వరం. కానీ ఆ రైతులకు వరంగా ఉన్నటువంటి దీన్ని ఈయన వీళ్ళందరూ ఎదిరించే సమయంలో వీరికి మేము పెన్షన్లు ఇస్తాము అని చెప్పారు. పెన్షన్లు ఇస్తాము అని చెప్తే ఒకానొక సమయంలో పెన్షన్ తీసుకోవటం కోసం అని చెప్పి ఈయన నరసింహారెడ్డి గారు తన తన అసిస్టెంట్నిచ్చి పంపిస్తాడు. అసిస్టెంట్నిచ్చి పంపిస్తే నంద్యాలలో ఉన్నటువంటి ఈ తహసీల్దార్ ఏం చేస్తాడు అని అంటే, నీకేంద్రా నేను ఇచ్చేది, వాణ్ణే రమ్మనుపో అంటాడు. సో ఆ అహం దెబ్బతినింది. అది వాణ్ణే రమ్మనుపో అని చెప్పేది కూడా భారతీయుడే, ఇండియన్. అరే నువ్వు నన్ను ఇలా అంటావా అని చెప్పి ఆయనకు ఈయనకు మధ్య జరిగినటువంటి గొడవ ఇంత ఇంతింతై పెద్ద అవుతుంది. ఆ పెద్దగా అయిన సమయంలో ఈస్ట్ ఇండియా కంపెనీలో ఉన్నటువంటి పోలీసు వాళ్ళు ఆయన పైన చర్య తీసుకుంటారు. చర్య తీసుకున్న సమయంలో ఈయన కలెక్టర్ ఆఫీస్ను ముట్టడి చేసి కలెక్టర్ ఆఫీస్లో ఉన్నటువంటి ఈ మందుగుండు సామాగ్రి వగేరా వగేరా అన్నింటినీ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి అక్కడ ఉన్నటువంటి ఎర్రమల నల్లమల అడవుల్లో, అంటే గిద్దలూరు ప్రాంతం నుంచి లెఫ్ట్కు రైట్కు ఉన్నటువంటి అడవుల్లో తిరిగి కొన్ని రోజులు ఉన్న తర్వాత అప్పుడు ఒక ఎన్కౌంటర్ జరుగుతుంది. ఎవరితో? ఈస్ట్ ఇండియా కంపెనీ కంపెనీ పోలీసులకు మరియు ఈ నరసింహారెడ్డి గారి అనుచరులకు. ఆ జరిగిన తర్వాత ఆయన్ను పట్టుకుంటారు, చాలా మందిని అక్కడే చంపేస్తారు. పట్టుకున్నటువంటి వ్యక్తిని తీసుకొస్తారు. ఆ పట్టుకోవడానికి ముందు తన తన కుటుంబాన్ని కూడా నిర్బంధించి ఒక రూమ్లో పెడతారు. వాళ్ళకు పెన్షన్లు ఇస్తారు, వాళ్ళని చక్కగా చూసుకుంటారు.
కానీ ఈయన క్షమాపణ చెప్పుకుని ఈయన లొంగిపోకుండా ఈయన చేసినటువంటి ప్రభుత్వ వ్యతిరేక విధానాల కోసం ఆయనకు అందరి ముందు ఆయన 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 పీక తెగ్గోసి ఆయన తలకాయని కోట మీద పెడతారు, అందరూ చూసేటట్లుగా కనీసం కొన్ని రోజులు అది అలాగే ఉండి ఎండిపోతుంది. ఇది స్టోరీ. ఇందులో భారతదేశం ఏమైనా కనిపించిందా? ఇందులో స్వాతంత్రం ఏమైనా కనిపించిందా? పోనీ ఏదైనా ఒక సమాజం కోసం పోరాడింది కనిపించిందా? పోరాడింది పెన్షన్ కోసం. దేనికోసం? పెన్షన్ కోసం. పింఛన్ కోసం చంపేటోడు మన భారతదేశ స్వాతంత్ర సమరయోధుడు ఎలా అవుతాడు? పింఛన్ల కోసం అండి. ఇప్పుడు మనకు వస్తుందా పెన్షన్? వస్తుందా? ఆ పెన్షనే. పెన్షన్ మీద ఆధారపడి బ్రతకటానికి ముందుకు వచ్చినటువంటి పాలెగాడు ఇప్పుడు ఏమైపోయాడు? చిరంజీవి అయిపోయాడు. ఏమయ్యాడు? చిరంజీవి అయిపోయాడు. ఇది చరిత్రను వక్రీకరించడం అంటే. ఎందుకు ఇలా చెప్పాలి అనంటే మనలో ఆ హిందువులని గర్వించు, హిందువుగా జీ అని చెప్పడం కోసం. హిందువులని గర్వించు, హిందువుగా జీవించు, తెల్లోడందరూ క్రైస్తవుడే, ఇక్కడున్న క్రైస్తవులందరూ తెల్లోళ్ళే. చూసారా దాని వెనక ఉన్నటువంటి భావజాలం ఇది. ఇప్పుడు ఆ సినిమా చూసిన ప్రతి ఒక్కడు జార్జ్ అనగానే ఒరే వీడు వాడే రే, స్టీఫెన్, ఆ స్టీఫెన్ అరే వీడు వాడే, మన చిరంజీవి తిట్టినలా వాడే వీడు. ఇప్పుడు బేసిక్గా మూవ్మెంట్ ఏంటి? క్రైస్తవ పేరున్న ప్రతి ఒక్కడిని దూషించాలి. క్రైస్తవ పేరున్న ప్రతి ఒక్కడు కూడా మమ్మల్ని మమ్మల్ని దోచుకెళ్ళాడు, దోచుకెళ్ళాడు, దోచుకెళ్ళాడు. రూథర్ ఫోర్డ్ అమ్మ అని కొట్టండి, వీడు రూథర్ ఫోర్డ్ అంట. ఇది స్టోరీ. దీనికోసం తీస్తున్నటువంటి సినిమా. పోనీ దాంట్లో ఏమైనా సత్యం ఉందా? లేదు. ఎందుకు లేదు? వాళ్ళు సొంతంగా ఆరాధించుకోవటానికి వాళ్ళు మందిరాలు కట్టుకోలేదు. పోనీ ఇక్కడ ఇక్కడ వచ్చి క్రైస్తవ్యాన్ని ప్రచారం చేస్తున్న వాళ్ళకు తోడుగా నిలబడ్డారా? నిలబడలేదు. ఉన్నోళ్ళని తరిమేయాలి అని చెప్పి పద్దెనిమిది వందల ఎప్పుడు జరిగింది అది చూడండి, పద్దెనిమిది వందల ఏడులో జరిగినటువంటి దక్షిణ భారతదేశంలో జరిగిన తిరుగుబాటును ఎవరికి ఆపాదించారు కావాలని? క్రైస్తవ మిషనరీల పైన ఆపాదించారు. ఆపాదించి లండన్ హౌస్ ఆఫ్ కామన్స్లో దాని మీద ఒక డిబేట్ జరిగితే దానికోసం లార్డ్ వెలెస్లీ గారు నిలబడి మాట్లాడటం, నిలబడి మాట్లాడినప్పుడు ప్రజలందరూ మొత్తం అర్థం చేసుకోవటం ఉన్న ఆధారాలతో సహా నిరూపించబడిన తర్వాత పద్దెనిమిది వందల ముప్పై మూడులో, అంటే ఎన్ని సంవత్సరాలు, పద్దెనిమిది వందల ఏడు ఎక్కడ ముప్పై మూడు ఎక్కడ, దాదాపు ఇరవై సంవత్సరాలు అయినప్పటికీ వారిపైన ఏం చేశారు? ఒత్తిడిని తీసుకొచ్చారు. మీ దే మీరు ఈ దేశంలో ఉండకూడదు, మీరు ఈ దేశం నుంచి వెళ్ళిపోవాలా, మీరు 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 మీ దాని ఏమంటారు క్రీస్తుని గురించి ప్రచారం చేయకూడదు అని చెప్పేవాడు వాడు పెన్ను పన్ను పెట్టుకుంటే ఏంటి, పెట్టుకోకపోతే ఏంటి, తీసుకుంటే ఏంటి, తీసుకోకపోతే ఏంటి, వీటిలో ఉన్న న్యాయాన్యాయాల యొక్క విచారణ పక్కన దానికి క్రైస్తవ్యానికి ఏంటి సంబంధం?
అది పాయింట్. ఇప్పుడు ఈ సైరా చూపించే ఏమంటారు? ప్రతి క్రైస్తవుడు చిరంజీవి తన్నాలా, ప్రతి క్రైస్తవుణ్ణి చిరంజీవి తన్నాలా. ఇది స్టోరీ. ఈ వెనక జరుగుతున్నటువంటి కుట్రను మనం పసిగట్టాలి. ఈ కుట్రను మనం అర్థం చేసుకోవాలి. ఎందుకు ఈ సమయంలోనే ఇలాంటి ఇలాంటి సినిమాలు వస్తున్నాయి, ఎందుకు ఈ సమయంలోనే ఇలాంటి భావజాలాన్ని ప్రజల మధ్యలోనికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం అన్నది చాలా జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవాలి. కనుక చరిత్రను మనం సరిగ్గా అర్థం చేసుకుంటే చరిత్రలో మనం మిగిలి ఉంటాం. చరిత్రను సరిగా అర్థం చేసుకోకపోతే మనం చరిత్ర విహీనులం అవుతాం, చరిత్రలో మనం లేకుండా పోతాం. మన పిల్లలు మనల్ని ప్రశ్నిస్తారు, ఏమయ్యా నువ్వు ఉన్నావు కదా, ఏం చేసావు నువ్వు అని అడుగుతారు. మనం సమాధానం చెప్పుకోవాలి. రెండవది రామరాజ్యం. ఎక్కడ చూసినా రామరాజ్యం రామరాజ్యం అన్నటువంటి